ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఫిబ్రవరి నెల ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశము రక్షణ యొక్క ఉన్నత స్థితి. రక్షణ యొక్క ఉన్నత స్థితి. దేవుని వాక్యం చదువుకుందామండి. రెండో పేతురు గ్రంథం మూడో అధ్యాయము పద్దెనిమిదవ వచనం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, మీరంతా ఎలా ఉన్నారండి? మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? మీ బిడ్డలు, మీ కుటుంబాలు అందరూ ఎలా ఉన్నారు? మీకోసం మేము ప్రార్థన చేస్తున్నాం. మీకు ఏదైనా ప్రార్థన అవసరం ఉన్నట్లయితే దయచేసి మాకు తెలియజేయండి. మీకోసం భారంతో ప్రార్థన చేయగలం. ఈ వర్తమానాలు మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే దయచేసి ఈ వర్తమానం మీ బంధువులకు, రక్త సంబంధాలు పంపించి షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఈ పరిచయలో పాలుపంపులు పొందాల్సిందిగా ప్రభు పేరట కోరుతున్నాను. దేవుని బిడ్డలు, దేవుని వాక్యాలు మనం చూసినట్లయితే అనేకసార్లు రక్షింపబడినటువంటి బిడ్డలు మేము ఇంకా చాలు అనుకుంటున్నారు. ఇంకా రక్షణలో మనం ఉన్నత స్థితిలోకి వెళ్ళాలని మరి పేతురు భక్తుడు రాస్తున్నాడు. మన యొక్క ఆత్మీయ జీవితం ఏ రీతిగా ఉండాలో, మరి రక్షణలో ఏ రీతిగా మరి పై పైకి మనం వెళ్ళాలో చూస్తున్నాం. మనం ఇంటి పైకి వెళ్ళుటకు లేదా ఒక అంతస్తు నుండి మరొక అంతస్తుకు వెళ్ళుటకు మెట్లు ఉండును. దేవుని యొక్క రక్షణలో ఎదుగుటకు కూడా ప్రభువైన యేసు క్రీస్తుతో మన ఆత్మీయ నడకలో మెట్టు వెంబడి మెట్టు ముందుకు పైకి వెళ్ళు పద్ధతి కలదు. మనం మొదట మెట్టుతో ఆరంభించి మెట్టు తర్వాత మెట్టు తీసుకునవలను. ఒక మెట్టు తర్వాత ఒక మెట్టు ఎక్కవలను. కొన్నిసార్లు పిల్లలు మొదటి మెట్టు తర్వాత మూడో మెట్టుకు దూకుటకు ఇష్టపడదురు. అనేక సమయంలో వారు క్రింద పడుదురు. మరికొన్నిసార్లు వారికి దెబ్బలు కూడా తగులును. రక్షణ యొక్క ఉన్నత స్థలముల పైకి మనం ఎక్కినప్పుడు ఇది వాస్తవం. నిశ్చయంగా మనం ఒకసారి ఒక మెట్టునే ఎక్కవలను, అడుగు అడుగునే వేయవలను, ఒక అడుగునే వేయలేం. మొదటి మెట్టు మనం తిరిగి జన్మించడం లేక రక్షణ పొందుటకు లేక యేసు ప్రభువును మన వ్యక్తిగత రక్షకునిగా అంగీకరించుట. తర్వాత అడుగు మెట్టు ఆ పరిశుద్ధాత్మ మనకు చూపును. ఈ రీతిగా మన ఆత్మీయ ఎదుగుదలతో ఎదుగుదలలో ప్రభువుతో ఆ విడిపోని సహవాసమును అనుభవించట సులభమగును. దేవుని బిడ్డ, నువ్వు రక్షణ పొందావా? మారు మనసు పొందావా? రక్షణ పొందిన నీవు నీవు రక్షణలో ఉన్నత స్థితిలోకి వెళుతున్నావా? లేకపోతే ఎక్కడేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా నువ్వు అదే స్థలంలో ఉండిపోయా? అయ్యే ఎంత విచారం. చాలా సంవత్సరాలు మనం ప్రభు లేకుండానే చేయగలమని తలంపు కలిగి ఉండుము. మనము సొంత తెలివి, జ్ఞానం, వివేకం ద్వారా మన జీవితం కొనసాగించగలమనం నిశ్చయతను కలిగి ఉందాము. అనేక విషయాలు మనం ప్రభుకు ఆ మొరపెట్టాలని తలంపు ఎన్నడూ కలిగి ఉండము. కావున ఘోర పతనములతో ముగించుదాము.
అప్పటికప్పుడే దేవుడు మనను పట్టుకుంటేనే పట్టుకుంటేనో తప్ప లేని యెడల మనం సంపూర్ణంగా నాశనమవుదామని గ్రహించదు. మరి ఈ లోకంలో కానీ రాబో లోకంలో కానీ ఎలాంటి నిరీక్షణ ఉండదు. ఈ రీతిగా కొంత దుఃఖ పరిస్థితి లేదా మరి ఏదైనా తీవ్రమైన అనారోగ్యం, దరిద్రత లేక ఏ ఒక్కరిని వారికి సహాయం చేయలేని నిస్సహాయ పరిస్థితిని బట్టి లేక మానవ ఆదరణ అంతా వారి ఎడ తప్పిపోయినప్పుడు జీవితంలో బాహ్యంగా కానీ అంతరంగంగా కానీ గొప్ప నిరాశను బట్టి వారిని పాపము యొక్క ఏలుబడి నుండి ఏ ఒక్కరిని విడిపించలేని పరిస్థితిని బట్టి కొందరు మొదటి అడుగు తీసుకుంటారు. నిజంగానే దేవుడు మన నిస్సహాయ పరిస్థితిని, అసమర్థతను మనకు చూపుటకు మరియు సహాయం విడుదల కొరకు ఆయనకు మొరపెట్టుకు నేర్పుటకు అలాంటి వివిధ పరిస్థితులను వాడును. మనం రక్షణ కొరకు ఆయన మొరపెట్టినప్పుడు ఆయన మనకు జవాబిచ్చును మరియు ఆయన మనకు వ్యక్తిగతంగా వాస్తవంగా అగును. దేవుని బిడ్డ, నీవు రక్షణలో ఏ స్థితిలో ఉన్నావు, ఏ ఉన్నత స్థితిలో ఉన్నావు, మన ప్రభువును రక్షకుడు యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందినని పేతురు భక్తుని హెచ్చరిస్తున్నాడు. ఆ రీతిగా మరి ఒక అడుగులోనే ఉండకు ఉండకుండా అడుగు వెంబడి అడుగు వేస్తూ మనము మెట్టు వెంబడి మెట్టు ఎక్కుతూ ఆత్మీయ జీవితంలో ఉన్నత స్థితికి వెళ్ళటకు పరిశుద్ధాత్మ దేవుడి మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించడం నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ, షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ ఈ పరిచయలో క్రమంగా పాల్పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటాన్ని ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకుని తండ్రి. రోగులైన బిడ్డ పైన ప్రత్యేక కృప చూపించిన ఆయన. రోగులు రోగుల కోసం వ్యాధి బాధలు, సమస్యలు, కష్టాలు, వేదనలు, ఆర్థిక సమస్యలు ఉన్న బిడ్డల పట్ల ఈ ప్రత్యేక కృప చూపించిన ఆయన స్వస్థత, ఆరోగ్య విడుదల దయచేయండి ప్రభా. మా తండ్రి కష్టాల నుంచి, సమస్యల నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల చేయని ఆయన. ఎంతమంది అయితే స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పలబడుతున్నారో యవన బిడ్డలు నాయన వారి పట్ల కార్యం చేసి ఈ నెలలో వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. వివాహం కాని యవన బిడ్డలకు యేసు నామములో ఈ నెలలో వారు కోరుకునే సకల సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. గర్భిణీ స్త్రీలకు ఈజీడీలు ప్రకటిస్తున్నాం తండ్రి. బిడ్డలు లేని దంపతులకు గర్భఫలం ఇచ్చి బహుమానంగా గనుక అటువారి గర్భఫలాలు దయచేయండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి ప్రతి అవస్థ క్రీస్తు యేసు మహిమలో తీర్చండి. ఈ దినమంతట్లో నాయన బిడ్డల చుట్టూ మీరు రక్తం చేయండి. ఉదయం బయలుదేరి రాత్రి గృహాన్ని చేరు పర్యంతము కాపాడిన దూతలు కావలించమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నీరు సహవాసము సదాకాలం మీకు తోడిండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.